వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 7వ తేదీ ఆదివారం అనగా ఈరోజు దినఫలితాల ప్రకారం ఈరోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు ఈ రోజున ఎలా ఉండబోతుంది, అలాగే ఈరోజు సాయంత్రం 6:35 తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, అలాగే ఏ దిక్కున ప్రయాణం శుభకరం, అలాగే ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు షేర్ చేయండి. వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురూజీ శివరామరాజు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు గురూజీ గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 9392597491. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలున్నా సరే అండి 9 రోజులలో మీకు తప్పకుండా 100% చేస్తారనమాట. మీ సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరుకుతుంది. అన్ని విషయాలు మీకు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారండి. 9 రోజులలోనే పరిష్కారం 100% జరుగుతుందనమాట. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేయండి. మీ సమస్యలన్నీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. మీ సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు 100% మనకు అందింపజేస్తారనమాట. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల ప్రకారం ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా చాలా పాజిటివ్ మైండ్ సెట్ని అలవర్చుకొని ఉంటారండి. వీరి మనస్తత్వం కనుక ఎలా ఉంటుందంటే చాలా జాలి మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఎదురుగా ఎవరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక మాటలు చెప్పాలంటే కనుక శత్రువులు ఇబ్బంది పడుతున్నా వీరిది బాగా కరిగిపోయేటువంటి మనసు అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే పాపం పోనీలే అని చెప్పేసి వాళ్ళని వదిలేస్తారనమాట. ఏదైనా సహాయం చేయడానికి ముందుంటారు. వాళ్ళకి ఏదైనా సలహాలు ఇవ్వడమో లేదంటే క్షమించేటువంటి గుణం అనేది రాశి వారిలో చాలా ఎక్కువగా కూడా ఉంటుందన్నమాట. అలాగే వీరిది ఏంటంటే కనుక మంచి నిర్మలమైనటువంటి మనసు. అలాగే వీరి మనసు ఎలా ఉంటుందంటే కనుక నీరు ఎంత పవిత్రంగా స్వచ్ఛంగా ఉంటుందో వీరి మనసు కూడా అంత పవిత్రంగా స్వచ్ఛంగా పరమ పవిత్రంగా ఉంటుందన్నమాట. అలాగే వీరు నీటిని ఎక్కువగా కూడా ఇష్టపడుతూ ఉంటారనమాట. ఎందుకంటే నీళ్ళలో వీరికి ఎక్కువగా తిరుగుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. పదే పదే చెట్లకు నీళ్ళు, మొక్కలకు నీళ్లు పోయడం కానీ లేకుంటే ఇటువంటి ప్రకృతి ప్రియులను కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ప్రతిసారి కూడా నీటిలో ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అంటే ఎక్కువగా శుభ్రాన్ని కలిగి ఉంటారని అర్థం. ప్రతిదీ వీరికి ఏంటంటే శుభ్రంగా కనిపించాలి, శుభ్రంగా ఉండాలి. శుభ్రంగా ఉండడం కోసం ప్రతిదీ కూడా చక్కగా అన్నిటిలో కూడా నీటిలో కడుక్కోవడం, క్లీన్ చేసుకుంటూ ఉండడం, ఎక్కువగా నీటికి సంబంధించినటువంటి పనులు చేయడం చాలా ఎక్కువగా చేస్తుంటే కావాలంటే మీరు ఒక్కసారి గమనించుకోండి. ఎందుకంటే మనకు ఒకరు చెప్పేంతవరకు అర్థం కాదు మనం నీటిలో ఎక్కువగా సంబంధించినటువంటి పనులు చేస్తున్నామని.
ఒకరు చెప్పి అంటే అందరూ చేస్తారు, కానీ వీరు ఎక్కువగా ఇంకా క్లీనింగ్ అనమాట, ఎక్కువ ఓవర్ క్లీనింగ్ అంటారు కదా, అటువంటి ఇబ్బందిని అయితే కలిగి ఉంటారనమాట. అంటే అటువంటి ఎక్కువ ఓవర్ క్లీనింగ్ చేస్తూ ఉంటారు, దానికి నీటిని ఎక్కువగా వృధా చేస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా నీరు అనేది పంచభూతాల్లో ఒకటి. నీరు ఎంతో శక్తివంతమైనది. అలాగే అంత శక్తివంతమైనటువంటి నీటిలాగా ఈ రాశివారి యొక్క జాతక ప్రకారం ఎప్పుడు కూడా వీరి చేతిలో డబ్బు అనేది లేనట్లుగా కనిపించినప్పటికీ వీరి అవసరానికి లేదా రకరకాలుగా డబ్బు అనేది చేతిలో ఉంటుంది. మనకు చేపలు ఏంటంటే ధనానికి సంకేతం. చేపలు లక్ష్మీదేవి స్వరూపాలుగా చెప్పుకుంటూ ఉంటాం. చేపలకు మనం జలచర జీవులు. ఈ చేపలు ఎంతో శక్తివంతమైనవి అన్నమాట. అవి కలలోకి వచ్చిన మనసు వాటిని సంబంధించినటువంటి మంచి శుభ సంకేతాలు మనకు అందిస్తాయి. ఇలా ధనాకర్షణ కోసం చేపలను పెంచుకుంటూ ఉంటారు ఈ రాశివారు. చేపలను ఇంట్లో పెంచుకున్నా కూడా మనకు కలలోకి చేపలు వచ్చినా కూడా మంచి జరుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక మనకు ధనవంతులుగా రాబోతున్నటువంటి అదృష్టం కూడా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా వీరు ఏ పనిని మొదలుపెట్టినా కూడా అందులో విజయాలు తప్పకుండా మీకు అభివృద్ధి ప్రాధనలో బాగా దూసుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. బాగా కలుసుబాటు ఉన్నటువంటి వ్యక్తులకి ఈ రాశివారిని చెప్పుకోవచ్చు. అయితే వీరికి కలుసుబాటుగా ఉంటుందా, వీరికి అంతా కలుసుబాటుగా ఎందుకు ఉంటుంది, వీరి చేయి నలుగురికి కూడా ఎందుకు 100% కలిగి ఉంటుంది అంటే వీరి చేతిలో ఉన్నటువంటి డబ్బు అనేది 10 మందికి ఎందుకు పంచుతూ ఉంటారు. ఎవరికైనా సలహాలు ఇస్తే మాత్రం అవి బాగా చక్కగా ఉపయోగపడతాయి. ఎదుటి వ్యక్తులకు ఇంకా బాల్యం నుండి కూడా సంతోషాన్ని కష్టాన్నైనా తెలిసి తెలియనటువంటి వయసు నుండి పెద్ద వైవాహిక జీవితంలో మాత్రం చాలా రకాలైనటువంటి కష్టాల సమస్యలలో ఇప్పటికీ అప్పుల సమస్యలతో చాలా రకాలుగా ఈ నిరాశ నిస్పృహలకు లోనైనటువంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి ఈ రాశి వారికి. అటు భాగస్వామితో కూడా ఎన్నో రకాలైనటువంటి నరక యాతనలు కూడా అనుభవిస్తూ ఉండేటువంటి రోజులు కూడా ఉంటాయన్నమాట. కొంతమందికి ఏదైనా కాస్త కూస్త అయితే మనకు ఈ రాశి వారి జాతకులకు చాలా భిన్నమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మీరు చూడబోతున్నారండి. సహాయ సహకారాలు కూడా కొంతమంది దగ్గర నుండి మీకు అంటే ఇబ్బంది పడినటువంటి రోజులను కూడా ఈరోజు ఒకసారి గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే ఈరోజు చాలా అద్భుతంగా కొంతమంది నుండి మీరు సహాయ సహకారాలు అందుకోబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మీ ఆలోచన విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. భగవంతుడి యొక్క సహకారం అనేది ఈరోజు మిమ్మల్ని అన్ని విధాలుగా <clears throat> ఆనందపరుస్తున్నట్లు మానసిక ప్రశాంతతగా కావచ్చు, కుటుంబ వాతావరణం కావచ్చు, ఇలా బయటకు వెళ్తే మీకు అనుకున్నటువంటి పనులన్నీ సక్రమంగా జరగడం కావచ్చు, ఇటువంటివన్నీ కూడా మీరు మరింత ఎక్కువగా మన మానసిక ఉత్సాహాన్ని అయితే రేకెత్తిస్తాయన్నమాట. ఇక సోదరి సోదరిమణులకైతే అంటే దగ్గర నుండి గొడవలు ఏదన్నా కూడా చిన్నపాటి దూరాలు ఇటువంటివన్నీ కూడా పూర్తిగా సమసిపోతాయన్నమాట. అంటే ఈ రోజున మీ ద్వారా ఎవరైనా కానీ సలహాలు తీసుకోవడం వల్ల వారికి చాలా వరకు లాభం అనేది జరుగుతుందండి. అలాగే వారు మిమ్మల్ని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటారండి. మీ చేసేటువంటి సహాయం కూడా మీకు ఇచ్చినటువంటి సలహాలను పదే పదే కొంతమంది వ్యక్తులకు నిందలు వేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరికి ఏ విధంగా మనం సలహాలు ఇస్తున్నాము కొంచెం జాగ్రత్తగా చూసి ఇవ్వండి. నేటి సమాజం ఎలా ఉందంటే మనం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక విధంగా చెడు చేయబోతున్నారని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. మంచి పనులు చెప్తున్నా కూడా మన కోసం ఏదో చెప్తున్నారని డీప్గా ఆలోచిస్తూ ఉంటారనమాట. అటువంటి సమాజంలో మనం ఉన్నాం. మనతో ఎవరికైనా కానీ ఒక సలహా ఇవ్వాలనుకున్నా, ఎటువంటి వ్యక్తులకు ఇస్తున్నామో ఆ వ్యక్తులు నిజంగా మంచివారా లేదంటే మనల్ని గుర్తు చేసేటువంటి వ్యక్తులా కాదా ఒకసారి గుర్తు చేసుకున్న తర్వాత ఏదైనా ఒక ఉచిత సలహాలు ఇవ్వడం, లేదంటే ఒక ఏదైనా మంచిగా ఇలా బాగుంటుందని చెప్పేసి వారికి చెప్పడం, ఇటువంటివన్నీ కూడా చేయండి. ఇక అలాగే ఈరోజు మిమ్మల్ని గతంలో ఎవరైతే అవమానపరిచారో, ఎవరైతే తక్కువ చేసి మిమ్మల్ని అంచనా వేశారో అటువంటి వ్యక్తుల అంచనాలన్నీ కూడా ఈరోజు మీరు చిత్తు చేయబోతున్నారనమాట. ఆ వ్యక్తులకు సరైనటువంటి ఒక సమాధానాన్ని మీరు తప్పకుండా ఈరోజు ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. మీ యొక్క పనితీరును, అలాగే మీకు వచ్చినటువంటి, మీకు దక్కినటువంటి గౌరవాన్ని ఇవన్నీ కూడా చూసి దృష్టిలో ఉంచుకొని గతంలో మిమ్మల్ని అయితే అవమానపరిచినటువంటి, తక్కువ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే రియలైజ్ అయిపోయి మీ కాళ్ళ మీద పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కొంచెం జాగ్రత్త ఈ విషయంలో ఉండండి. ఎందుకంటే అన్నిటికీ కూడా వ్యక్తులు ఎప్పటికైనా కూడా ప్రమాదమే. మీరు జాలి చూపించి మరలా వారికి మీ జీవితంలోకి ఆహ్వానించినట్లయితే వారి ద్వారా మీరు ముందు ముందు రోజుల్లో ఎంతో ఇబ్బందులను అయితే పడేటువంటి అవకాశం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే ఎస్ అనే అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తితో ఈరోజు తగు జాగ్రత్తలు పాటించండి. అలాగే మీ దగ్గర ఈరోజు చేతి నిండా కూడా డబ్బు ఉండేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి ఎంతైనా కానీ అనవసరమైనటువంటి ఖర్చులకు కూడా పోకుండా పొదుపు చేసుకునేటువంటి అలవాటు చేసుకోండి. ఒకసారి ఆలోచించుకోండి. అలాగే ఈ రోజున కొంతమంది వ్యక్తుల దగ్గర అధికమైనటువంటి కోపానికి మీరు గురై ఆ వ్యక్తుల ద్వారా లేనిపోని విమర్శలకు పాల్పడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కోపం అనేది ఎప్పుడు కూడా కొంచెం తగ్గించుకొని ఎదుటి వారిని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలా చాలా వరకు మీరు అనుకుంటూ ఉంటారు, మేము ఎంతో చేసాము, ఎంత చూసాము, అయినా మాకేంటి బాధలని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. మీరు ఏంటంటే ఆ మొండి పట్టుదలను అనేది కోపాన్ని ఎక్కువగా మీరు కలిగి ఉంటారు. ఈ మొండి పట్టుదలను ఈరోజు తప్పకుండా మీరు వదిలిపెట్టండి. అవతల వాళ్ళు కూడా మూడు అంటే పట్టినటువంటి కుందేలికి మూడే కాళ్ళు అని మొండి పట్టుదలను కలిగి ఉంటారనమాట. అవతల వాళ్ళు చెప్పేది కూడా మనం కొంచెం వింటూ ఉండాలి. ఇంకా మీరు ఈరోజు కోపానికి అసలు గురి కాకండి, కోపంని ఎక్కువగా తెచ్చుకోకండి. మీ మీద కక్ష పడేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు, మీ చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళు వేలెత్తి చూపించినటువంటి ఏంటంటే అవతల వ్యక్తిని అనవసరంగా కోపడిపోయి కక్ష సాధింపు చర్యలు తీసుకుంటూ ఉంటారు. ఇటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం మీ మనసుకు నొప్పించినటువంటి ప్రయత్నాలు ఉన్నప్పటికీ కూడాను మీ మనసులో ఉన్నటువంటి ఒక లోపం వలన సమాజంలో నలుగురు ముందు తలవచ్చేటువంటి పరిస్థితి అయితే రాకూడదు. కాబట్టి ఈరోజు మీరు తప్పకుండా పరమేశ్వర ఆరాధన అలాగే హనుమాన్ ఆరాధన కూడా చేసుకోండి. మీకు ఎదురయ్యేటువంటి కష్టాల సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశం అయితే ఉంది. ఉదయాన్నే చక్కగా స్నానం ఆచరించి ఇంట్లో దీపం పెట్టుకొని తులసి చెట్టు దగ్గర 11 ప్రదక్షిణలు చేసుకోవడం వల్ల ఓం తులసి దేవి అనే మహానటువంటి ఈ నామాన్ని కూడా పఠించినట్లయితే ఈరోజు మీరు బయటకు వెళ్ళినప్పుడు పనులన్నీ సమగ్రవంతంగా నెరవేరుతాయండి. మీ యొక్క రక్త సంబంధికులకు మీరు ఎవరైనా కానీ గమనించుకున్నట్లయితే చాలా వరకు మీరు కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడేవారు కూడా ఈరోజు మీ వైపు తిరిగి మీతో పాజిటివ్గా మాట్లాడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానివల్ల మీ మనసు అనేది చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. అలాగే కొంతమంది స్నేహితులతో కూడా ఈరోజు మీ సమయాన్ని గడపబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. వారితో చాలా విషయాల గురించి మీరు మనస్ఫూర్తిగా మాట్లాడడం వల్ల మీకు మానసికపరమైనటువంటి ఒత్తిళ్లను కూడా దూరం అవుతూ ఉన్నాయన్నమాట. ఈరోజు మీరు చేసేటువంటి స్నానం, దానం, జపం ఇవన్నీ కూడా 100 రెట్ల అధికమైనటువంటి ఫలితాన్ని అయితే ముందు ముందు రోజుల్లో ఇవ్వబోతున్నారని కూడా తప్పకుండా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు పేదవారు కనిపిస్తే మీ వంతుగా మీరు ఏదైనా ఒక శక్తి, మీ యొక్క శక్తి మేరకు మీకు తగినటువంటి విధంగా వారికి ఏదైనా ఒక సహాయ సహకారాలను అందివ్వడానికి ముందు ముందుగా ఉండండి అనమాట. ఈరోజు సాయంత్రం 6:30 తర్వాత మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలను మీరు తప్పకుండా చూస్తారు. ఇది ముమ్మాటికి నిజం. తప్పకుండా మీరు చాలా సంతోషంగా జీవితాన్ని ఈరోజు గడపబోతున్నారు. మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి ఈరోజు ఆకుపచ్చ, కలిసి వచ్చే సంఖ్య 2. తూర్పు దిక్కు ప్రయాణం శ్రేయస్కరం. Thank you for watching.